ఇద్దరు యాక్టివ్, రాఘవ వైఫ్ వాలంటీర్ యాక్టివ్ ఈ కాలనీలో ఇద్దరు బాగా.
తప్పకుండా అందరి చేత జగనన్న కులం, మతం, ప్రాంతం, పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సహాయం మాత్రం చేశారు. మేము ఇవాళ సంఘంలో గడప గడప తిరుగుతున్నప్పుడు మేము చెప్పైపోయే లోపల ప్రతి ఒక్కరూ అమ్మ మేము మా ఓటు మీకే, జగనన్న మాకు ఎంత సహాయం చేశారో మీకు తెలియదు అని చెప్తా వస్తా ఉన్నారు. ఇది ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఇది చూస్తుంటే జగనన్న తప్పకుండా ఈసారి పార్టీ మాత్రం జగన్ అన్నది వస్తుంది. ఫస్ట్ ఫైల్ ఏం సంతకం పెడతారంటే వాలంటీర్ది పెడతానన్నారు, which I think is very beneficial. ప్రతి ఇంటికి పోయినప్పుడు అమ్మ ఈసారి ఏమైంది, వాలంటీర్స్ని ఎందుకు తీసేశారని అడుగుతా ఉన్నారు. దానికి మా దగ్గర జవాబు లేదు. అది ఆపోజిషన్ పార్టీని అడగాలమ్మా, మీరెందుకు కంప్లైంట్ చేసినారు, వాలంటీర్ సిస్టమ్ ఎందుకు ఆపినారు, అది వాళ్ళని అడగాలి, మమ్మల్ని కాదు. కానీ తప్పకుండా జగనన్న వచ్చినప్పుడు ఆ వాలంటీర్ సిస్టమ్ మాత్రము will restart it at the earliest అని చెప్పినాము. తప్పకుండా మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, విజయసాయి గారికి ఫ్యాన్ గుర్తుకే మీరు ఓటేయాలి.
ఏమిది రెండు రోడ్లు తల్లి, రెండు ఫ్యాన్కి వెళ్ళమ్మా పెద్ద. ఇది ఒకసారి ఒకసారి నాలుగోది రేపు అక్కడ చేయాలి ఓటింగ్ లోపల పోయి నాలుగోది విక్రమ్ మనకి రెండు ఓట్లు ఫ్యాన్కి వెళ్ళమ్మా. రైట్, రెండు ఓట్లు రెండు ఫ్యాన్కి వెళ్ళాలి తల్లి. మీ ఇళ్ళనా భోజనం తెలుసు కదా, ఖచ్చితంగా రెండు ఓట్లు ఉంటాయి తల్లి, రెండు ఫ్యాన్కి వెళ్ళాలి తల్లి. అసలు యాక్టివ్గా ఉంటారు తల్లి ప్రజలు.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.